నెల్లూరు లా కాలేజీలో ర్యాగింగ్ భూతం పడగలు విప్పింది. నూతన లా విద్యార్థిని లైబ్రరీలో ఉండగా ఓ విద్యార్థి సంఘం నాయకుడు వేధింపులకు గురి చేశాడు. అనంతరం బాలిక తన కుటుంబ సభ్యులకు జరిగిన ఘటనపై సమాచారం తెలియజేయగా కుటుంబ సభ్యులు జరిగిన ర్యాగింగ్ ఘటనపై రాతపూర్వకంగా లా కాలేజ్ ప్రిన్సిపల్ కు ఫిర్యాదు చేశారు. నెల్లూరు లా కాలేజీలో ర్యాగింగ్ భూతం పడకలు విప్పింది. నూతన లా విద్యార్థిని లైబ్రరీలో ఉండగా ఒక విద్యార్థి సంఘం నాయకుడు వేధింపులకు గురి చేశాడు. అనంతరం బాలిక తన కుటుంబ సభ్యులకు జరిగిన ఘటనపై సమాచారం తెలియజేయగా కుటుంబ సభ్యులు జరిగిన ర్యాగింగ్ ఘటనపై రాతపూర్వకంగా లా కాలేజీ ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేశారు. ఈ విషయం తెలుసుకున్న ర్యాగింగ్ చేసిన విద్యార్థి సంఘం నాయకుడు తిరిగి విద్యార్థినిని పరుష పదజాలంతో ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేస్తే ఏమవుతుందంటూ దూషణలకు దిగటంతో పాటు అసభ్యకర రీతిలో ప్రవర్తించాడు. ఈ సమాచారం తిరిగి కుటుంబ సభ్యులకు తెలియటంతో వారు ఆ విద్యార్థి సంఘం నాయకుడిని నిలదీయగా అతను తన అనుచరులతో విద్యార్థిని యొక్క బంధువులపై దాడికి దిగాడు. ప్రతిఘటించిన అమ్మాయి తరపు బంధువులపై దాడికి దిగారు. అనంతరం దగ్గరలోని చిన్న బజార్ పోలీస్ స్టేషన్కు వెళ్లి విద్యార్థి సంఘం నాయకుడు మరికొంతమంది రాజకీయ నాయకుల పలుకుబడి సిఫారసులతో విద్యార్థిని యొక్క బంధువులపైనే ఫిర్యాదులు చేశారు. ఒకవైపు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో మహిళల పట్ల ఎక్కడ అన్యాయం జరిగినా ఉక్కుపాదంతో అణిచివేయాలని సూచనలు చేస్తుంటే నెల్లూరులో లా కాలేజీ వద్ద జరిగిన ఘటనలో విద్యార్థినితో పాటు వారి కుటుంబ సభ్యులు వేధింపులకు గురవుతూ ఉండటం చర్చనీయాంశం. ఇదే సమయంలో చిన్నబజార్ పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో కనుచూపులో ఉన్న లా కాలేజీలో ర్యాగింగ్ పేరుతో విద్యార్థి సంఘం నాయకుడు చేసిన అరాచకం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతోంది. ఈ కేసు వ్యవహారంలో పోలీసుల వైఖరి కూడా స్పష్టంగా ఉండాలని, రాజకీయ ఒత్తిళ్లకు, విద్యార్థి సంఘం నాయకుల ఒత్తిళ్లకు పోయి బాధితులకు అన్యాయం జరగకుండా చూడాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
ఫోన్ నంబర్ అది.
అమ్మాయిల జోలికి పోయేది ఏందన్నా? అమ్మాయిల జోలికి పోయేది అమ్మాయిల జోలికి పోతున్నాడు. ఎప్పుడు? ఇరవై నాలుగో తేదీ లైబ్రరీలో నంబర్ కావాలంట.
విషయం ఏంది చెప్పకుండా ఏంది మీరు? ఏమైందమ్మా, ఏమైంది?
కాదు, అదే ఇంట్లో వాళ్ళు ఇప్పుడు ఆగు, నీతో మిస్ చేస్తే నీ కోపం వస్తుందా రాదా?
ఎప్పుడు ఎప్పుడు జరిగిందమ్మా? ఎప్పుడు జరిగింది?
ఏ
ఎప్పుడు జరిగిందమ్మా?
కాదు, అదే ఇంట్లో వాళ్ళు ఇప్పుడు ఆగు, నీతో మిస్ చేస్తే నీ కోపం వస్తుందా రాదా?
ఎప్పుడు జరిగిందమ్మా?
మీ వాడు ఏం మాట్లాడు తెలుసా? వాడేమన్నాడు తెలుసా? వాడేమన్నాడు తెలుసా?
ఏమన్నాడమ్మా?
ఏమన్నాడు?
ఏ ఏమన్నాడమ్మా?
ఏంటి? మర్యాద ఉండాలి.
ఏమైంది అసలు?
వాడేమన్నాడు తెలుసా?
ఎవరు ఎవరు నెంబర్ అడిగాడు? ఎవరు నెంబర్ అడిగాడు?
అన్న కొట్టుకోవద్దు, గమ్ముగా అన్న. అన్న వద్దు, గమ్ముగా అన్న. నువ్వు చూసావంట్రా?
ప్రియా, పో ప్రియా. అమ్మా, నాకు భయం వేస్తుంది. మా తల్లి, ఏంది ప్రియా వీళ్ళ, నాకు భయం వేస్తుంది.
ఓ వాచ్మెన్ రా, ఓ తాత గేట్లు వేసేద్దురా నువ్వు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళా.
ఈ అమ్మాయి కావాలని రెచ్చిపోయింది. వాళ్ళు గుమ్మ కొడుకులు రెచ్చిపోయారు.
ఎట్టున్నారు తెలియదు అమ్మాయికి.
ఏం అవసరం ఉంది? ఏం తెలియదు?
అయిపోయింది. ఒక లంచ, ఒక లంచ, ఇదిగో, ఇదిగో ఒక లంచ నిన్నటి నుంచి అంటాడు నన్ను. కొత్త బాగా చేస్తా లంచా ఉండా లంచా.
ఏయ్, ఆగు నువ్వు.
మళ్ళీ ఎంతమంది? ఏమే ఏమమ్మా ఏమే
ఏయ్,
ఏం కొడితే ఏమైతా? కొట్టుదాన్ని కూడా.